శ్రీ బాలాజీ ఎక్వేరియం అండి. అక్కడ తీసుకున్నాము మేము మల్కాజ్గిరిలో. దగ్గర దగ్గర తీసుకొని ఆరు నెలలు పైగా అయ్యిందండి. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు తెచ్చాము ఈ చేపలు, బారుగా ఉన్నాయి. ఇప్పుడు నా అరిచేయి అంత అయిపోయినాయి. మేత కానీ హుషారుగా కానీ భలే ఉంటాయి. ఒక రెండు మూడు రోజులు ఆక్సిజన్ లేకపోయినా హుషారుగానే తిరుగుతాయి. చాలా బాగుంటాయండి. నా మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూడండి. కొత్త వాళ్ళ మటుకి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు దాకా దగ్గర దగ్గర పద్దెనిమిది వందల దాకా వచ్చాను. ఇంకా నాకు సపోర్ట్ ఉండాలి. వాచ్ అవుట్ వాచ్ టైం అవ్వటం లేదు. వెయ్యి అయ్యింది, వెయ్యి అయ్యింది కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. మరి ఎందుకో తెలియదు. మరి సంవత్సరం దాటింది కదా, సంవత్సరం దాటింది కదా ఫ్రెండ్స్, వాచ్ అవర్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్లు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. నిన్న దాకామో దగ్గర దగ్గర పద్దెనిమిది పద్దెనిమిది వందలు దాటింది నిన్న. ఇవాళ వచ్చేపాటికేమో పదిహేడు వందల ఎనభై ఏడు ఉందండి. మరి చూడండి ఎంత తగ్గిపోయిందో. అలా తగ్గిపోతుందండి, మరి ఎందుకనో తెలియదు. ఈ నాలుగు రోజులు సబ్స్క్రైబ్ చేసుకున్నవి కూడా తగ్గిపోతున్నాయి వాచ్ టైంతో పాటు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం అయినా పూర్తయ్యేలాగా చూడండి ఫ్రెండ్స్. ఇగోండి శ్రీ బాలాజీ అక్వేరియం మల్కాజ్గిరిలో అండి ఇది. శుక్రవారం శుక్రవారం ఫ్రెష్గా వస్తాయి. అసలు ఎంత బాగుంది చూడండి. గోల్డ్ ఫిష్ ఇది, చాలా బాగుంటాయండి. చాలా రకాలు ఉంటాయండి. మీకు అందరికీ నచ్చుతాయి, ఒకసారి చూడండి. మల్కాజ్గిరి దగ్గరలో ఉన్న మీకు కావాలన్నా వెళ్ళి తెచ్చుకోండి. అసలు ఎంత బాగుంటాయో ఫ్రెండ్స్. నేను చాలాసార్లు మా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్ళి, ఇక్కడి నుంచి గుడివాడ కూడా తీసుకెళ్ళాను నేను పిల్లలకి. అవి కూడా అడగచ్చు, వేరే ఊరు తీసుకెళ్ళాలన్నా కూడా అడిగితే చేసి ఇస్తాడన్న. దాన్ని బట్టి అడగాలి. మనీ ఏమైనా అవుతే అవ్వచ్చండి, ఎందుకంటే అవన్నీ ప్యాకింగ్ అవన్నీ చేయాలి కదా. కానీ ఎంతోమంది తీసుకెళ్తారంట. నాకు ఒకసారి చెప్పాడు అన్నయ్య, తీసుకెళ్తారమ్మా వేరే చాటకు కూడా తీసుకెళ్తారు ప్యాక్ చేయించుకొని అని. ఎంత ఫ్రెష్గా ఉంటే అలా ప్యాకింగ్ చేసుకొని మరీ తీసుకెళ్తారు చెప్పండి. అసలు ఎంత బాగుంటాయి చూడండి. నాకైతే బాగా ఇష్టం కలర్స్ చేపలన్నా మొక్కలన్నా బాగా ఇష్టం. నేను ఎందుకంటే మొక్కలు ఇంట్లో ఉంటే అలాగే కలర్స్ చేపలు కూడా మా ఇంట్లో ఉన్నాయి. చూడండి ఒకసారి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎవరైనా చె చెప్తారు శ్రీ బాలాజీ ఎక్వేరియం అంటే. దాని పక్కనే కూడా రెండు మూడు షాపుల పక్కన పెట్రోల్ బంక్ కూడా ఉంది. చెప్తున్నాను అంటే గుర్తు కోసం చెప్తున్నాను. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇటువైపు ఏమో షాపు షాపు కన్నా ముందేమో ఇక్కడ బ్యాంకి అని, మళ్ళీ అలాగే స్నాక్స్ అని అలా ఉంటే పక్క పక్కనే షాపులు కూడా చూడండి. ఇవేమో మొక్కలు, చేపల్లో వేసుకునే మొక్కలు, ఒరిజినల్ మొక్కలు అండి అవి. అవి కూడా అమ్ముతాడు. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం. భలే అన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో, నాలుగు ఐదు కలర్స్ ఉంటాయి చేపలు. కానీ విడిగా వేసుకుంటే ఇంకా లుక్ వస్తాయి, అన్నిట్లో కలపకుండా. ఇవి బాగుంటాయి ఫ్రెండ్స్. వైట్ వస్తుంది, రెడ్ వస్తుంది. ఈ చేపలు కూడా మా ఇంట్లో ఉన్నాయి కొన్ని గోల్డ్ చేపలు. అసలు ఎంత బాగున్నాయో చూడండి. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి మాకు ప్లీజ్ ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అందుకని మాకు దగ్గర మేము ఉండేది అటు సైడే కాబట్టి మాకు దగ్గరలో కాబట్టి మేము అక్కడికే వెళ్తున్నాం. మళ్ళీ సికింద్రాబాద్లో కూడా ఉంటాయి, మాకు దగ్గర ఇదే కాబట్టి మేము వెళ్తాము. చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. మేము ఒకవేళ తర్వాత అయినా మారినా కూడా నేను అక్కడే తెచ్చుకుంటా, ఎందుకంటే మాకు అక్కడే నచ్చాయి. ఇవి బాగుంటాయండి. అంతకుముందు ఫస్ట్లో తెచ్చా, నాకు తెలియక రెండు రెండు షాపులు వేయడం వల్ల కొట్టుకొని చచ్చిపోయినాయి. లేదంటే ఒక అర డజన్ దాకా తెచ్చాను అవి. ప్యాకెట్లు చూడండి ఎన్ని ఉన్నాయి, కానీ భలే లుక్ వస్తుందండి. నెమల పింఛన్లాగా విచ్చుకుంటాయి అవి.